పరీక్షలకు సంబంధించి ఫలితాలు ఉన్నాయో, ఏదైతే భీమవరంలో ఉన్నటువంటి తిరుమల విద్యా సంస్థలు గతంలో ఈ ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా మంచి ఫలితాలు సాధించడం జరిగింది అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా. ఏదైతే ధనుంజయ బాలాజీ అనేటువంటి ఒక విద్యార్థి 99.91, 99.91% సాధించడం ద్వారా, అదేవిధంగా మరొక 14 మంది విద్యార్థులు 90% సాధించడం,
స్టూడెంట్స్లో కలిసిపోయాడు సోదరు నువ్వు.
99% సాధించడం,
మీరేంటి?
మరొక 114 మంది విద్యార్థులు 90% పైగా పర్సంటేజ్ సాధించడం అనేది వీళ్ళందరూ కూడా ఒకే విద్యా సంస్థకు సంబంధించినటువంటి విద్యార్థులు కావడం
మెడలు మెడలు మెడలే ఉన్నా పాప ఏంటి? ముందు మెడలు వేస్తే తిప్పి
ఈ ప్రాంతానికి గర్వకారణం అనేటువంటి విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మెడికల్కి సంబంధించి 29 మంది విద్యార్థులు ఒకే కళాశాల నుండి ర్యాంకులు సాధించడం కూడా అభినందనీయమైనటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే 100కు పైగా విద్యార్థులు ఈ కళాశాల నుండి
అలా తిరిగాము.
ఎన్ఐటికి కానీ త్రిబుల్ ఐటీకి సంబంధించి కానీ అడ్మిషన్లు ర్యాంకులు సాధించి ప్రవేశాలు పొందడం కూడా ఈ ప్రాంతానికి గర్వకారణమైనటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా.
కొంచెం కొరస
ఏదైతే తిరుమల విద్యా సంస్థలు ఉన్నాయో భీమవరంలో స్థాపించబడిన నాటి నుండి ఏదైతే నున్న తిరుమలరావు గారు అనేటువంటి
తర్వాత ఏమైనా పేర్లు తప్పు
ఒక వ్యక్తి కరెస్పాండెంట్గా ఉన్నటువంటి విద్యా సంస్థలు, వారు గతంలో ఈ విద్యా సంబంధించి రంగంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు నడవడంలో కూడా అనుభవం ఉంటూ మరి వారే స్వయంగా రాజమండ్రిలో, భీమవరంలో, బహుశా కాకినాడలో, వైజాగ్లో కూడా ఉన్నట్టున్నాయి విద్యా సంస్థలు స్థాపించడం. నేను కూడా ఈ మధ్యన ఒక రాజమండ్రి క్యాంపస్కి వెళ్ళడం జరిగింది. దాదాపు 20,000 మంది విద్యార్థులతో ఆయన ఆ రోజు అక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఇటువంటి విద్యా సంస్థల్ని భీమవరం ప్రాంతంలో నెలకొల్పి ఇక్కడ చక్కటి అధ్యాపక బృందం ఏదైతే సాయిరాజు గారు కానీ, శ్రీనివాస్ వర్మ గారు కానీ ఇక్కడ లోకల్గా కళాశాల నడపడంలో ఒక కీలకమైనటువంటి బాధ్యత తీసుకుంటున్నందుకు వారిని అభినందిస్తూ, మరి ఈ విధంగా ర్యాంకులు సంపాదించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, ముఖ్యంగా ఏదైతే 99.91% సాధించినటువంటి ధనుంజయ బాలాజీని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయేటువంటి రోజుల్లో మరి మీరంతా మరింత ఉన్నత విద్యని అభ్యసించాలని ఆకాంక్షిస్తున్నాను.
ఉంచుకోండి, తర్వాత ఏమైనా పేర్లు తక్కువ.